హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్. ఒకవేళ మీరు రాగలండి, స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్స్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మనం ఇప్పుడు కొత్తగా బేల్ వచ్చిందండి, క్రేప్ శారీస్ అండి.
ఓకే,
మొత్తం డిజైనర్ క్రేప్. ఒక్కసారి మీకు బేల్ ఓపెన్ చేసి చూపిస్తాను అండి.
కొత్త బేల్ అయితే వచ్చిందండి, చక్కగా ఓపెన్ చేస్తున్నారు. చూద్దాం ఎలాంటి ఐటమ్స్ ఉంటాయో.
కత్తిరి తెచ్చింది.
ఇప్పుడైతే చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. Nirmala Silks Vijayawada, complete address details description ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేయండి. షాప్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. వావ్, బేల్ అయితే ఓపెన్ చేశారండి.
మొత్తం క్రేప్ శారీస్ అండి, మంచి క్వాలిటీ క్రేప్ అండి.
Crepe sarees
daily wear అయితే ఈ శారీస్ సూపర్ గా ఉంటాయండి.
bundle, second bundle, third bundle, fourth, fifth. చూస్తున్నారు కదండి, మొత్తం కూడా క్రేప్ శారీ, క్రేప్ శారీస్ అన్నమాట.
కంప్లీట్ గా క్రేప్ శారీస్ అండి. ఇవన్నీ మీకు డిజైన్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అండి. ఈ శారీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి ప్యూర్ క్రేప్ అండి.
ఓకే ఓకే,
ఇదేమో లంగోన్ స్టైల్లో వచ్చాడు శారీ.
రంగా స్టైల్
ఇది వచ్చి బ్లౌజ్ అండి. పళ్ళు చూపిస్తాను.
క్రేప్ శారీస్ అండి. ఇప్పటి వరకు బండిల్ చూసారు కదండి, చక్కగా ఒక శారీ కూడా ఓపెన్ చేసి క్లియర్ కట్ గా చూపిస్తున్నారు అన్న అయితే. లంగావోణి స్టైల్ అన్నమాట. రెడ్ అంటే గ్రే అండి, బ్లాక్ కలర్ కాదనమాట, గ్రే కలర్ కాంబినేషన్. మీకు ఇదంతా శారీ వచ్చేసింది అనమాట. ఇది బ్లౌజ్.
చాలా సూపర్ కలెక్షన్ అండి.
ఓకే,
దీనిలో మీకు ఒక మూడు నాలుగు చీరలు చూపిస్తాను. అసలు ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఒరిజినల్ క్వాలిటీ క్రేప్ అండి. మీకు అవన్నీ యాక్చువల్ గా ఆరు వందల ఆరు యాభై ఆరు ఇంచ్ క్వాలిటీస్ అండి.
ఆ షైనింగ్ కూడా భలే తెలుస్తుందండి, క్రేప్ బాగుంది,
మీకు ఇంకోటి అండి, లాంగ్ ఫ్రాక్ అంటే ఇంకా సూపర్ అండి.
సూపర్ అండి.
అసలు చూసే పని లేదు, ఎంత బాగుంటుంది అండి.
కస్టమైజేషన్ కి ఎక్సలెంట్ అసలు. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి
డిజైన్స్ చాలా వస్తాయండి. మీకు ఒక నాలుగు దీనిలో కొన్ని షిఫాన్ కూడా వచ్చాయండి. Pure original quality chiffon.
చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి ఒక్కొక్క డిజైన్స్.
ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందన్నా లేకపోతే ఎట్లా?
కంపల్సరీ బ్లౌజ్ వస్తుందండి.
Okay,
Third design
wow, black and white సూపర్, చాలా బాగుంది శారీ.
లంగావోణి style ఇది కూడా అండి. ఈ శారీకి బ్లౌజ్ ఇవ్వలేదండి, but maximum ninety nine percent blouse వస్తుందండి. మీకు ఏదైనా సరే బ్లౌజ్ లేకపోతే రిటర్న్ తీసుకుంటామండి.
ఓకే,
మ్యాక్సిమం మాత్రం బ్లౌజే వస్తాయండి. డిజైన్స్ అండి ఇవన్నీ చూడండి, చాలా డిజైన్స్ ఇస్తాడండి.
అసలు ఇవైతే రెగ్యులర్ గా మనకి డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి సూపర్ యూస్ఫుల్ అండి. క్రేప్ బాగా లైక్ చేస్తారు. అసలు క్రేప్ కి సీజన్ ఉండదు కదన్నా, సమ్మర్ వింటర్.
ఎప్పుడైనా కట్టుకోవచ్చండి ఆన్, ఎందుకంటే డ్యూరబుల్ వాషింగ్కి మీకు ఏమి ఇబ్బంది లేదండి. సో అన్ని డ్యూరబుల్ ఐటమ్స్ అన్నమాట. చూడండి చాలా బాగున్నాయండి
అసలు ఎంత పడుతుందన్న ప్రైజెస్?
ఇవన్నీ. మనం నాలుగు వందల నుంచి నాలుగు యాభై ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
వెయ్యికి నాలుగు.
Yes madam,
super, మంచి ఆఫర్ ఇస్తున్నారండి. థౌజండ్ కి ఫోర్ శారీస్. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
చాలా హెవీ అండి, చాలా అంటే చాలా హెవీ
అవును, వావ్, ఇది కూడా భలే ఉంది. ఏదైనా పెట్టుబడి పర్పస్ కి, కస్టమైజేషన్ కి, డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి కానివ్వండి. కొన్ని కొన్ని శారీస్ అయితే భలే ఉన్నాయండి, అసలు చాలా క్లాస్ లుక్ ఉన్నాయి.
డిజైన్స్ చాలా వస్తాయండి.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు పడుతుందండి. క్రేప్ శారీస్ అన్నమాట.
ఇంకొకటి చూపిస్తాను.
అమ్ముకునే వాళ్ళకి ఏదైనా తగ్గుతుందన్న ప్రైస్?
అదే మేడం, ఫోర్ శారీస్ అంటే మీకు మినిమం అమ్ముకునే వాళ్ళు ఎక్కువ వచ్చేస్తుంది. సింగిల్ అయితే మనకి టూ సెవెంటీ ఫైవ్ పడింది.
ఓకే
ఏంటంటే మనకి మాక్సిమం మనకి నైన్టీ నైన్ పర్సెంట్ అమ్ముకునే వాళ్ళు వస్తారు మేడం.
ఓకే,
మాకు రిటైల్ కస్టమర్ చాలా తక్కువ అండి, ఎందుకంటే సింగిల్స్ అమ్మం అసలు మా కొట్లో.
చక్కగా ఎవరైనా సేల్ చేసుకునే పర్సన్స్ ఉన్నా కూడా రావచ్చండి.
జనరల్ ఏంటంటే వీడియో కాల్స్ లో అన్నిటికీ ఏ డిజైన్ కావాలో అన్ని ఇస్తామండి.
మనం యూజువల్లీ ఏంటంటే క్రేప్ శారీస్ అంటే చిన్న చిన్న ప్రింట్ లాగా అలా చూస్తాం అనమాట. ఇక్కడ వచ్చి ఫ్లోరల్ ప్రింట్స్ చాలా బాగున్నాయి అసలు. కానీ రియల్లీ that ఏంటంటే కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకునే విధంగా ఉన్నాయండి sarees. Four sarees thousand rupees only.
Thousand four అండి.
Okay, next అయితే చక్కగా అవుట్డోర్ లో అనమాట. సెకండ్ బండిల్ ఓపెన్ చేస్తున్నారండి. అంటే కొత్త బండిల్ కదన్నా.
Yes madam, new item madam. ఇది కూడా బ్లౌజ్ వర్క్ ఐటమ్, పట్టు చీరలకి బ్లౌజ్ వర్క్.
ఓకే,
పట్టు చీరలో బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో మన దగ్గర చాలా డిజైన్స్ వస్తాయి
ఈ బేల్లో వచ్చేసరికి చక్కగా పట్టు sarees with blouse work concept అండి. మళ్ళీ క్లియర్ గా చూద్దాము శారీ ఓపెన్ చేసి. ఫస్ట్ అయితే ఇట్లా చూపిస్తున్నారు కాబట్టి చూసుకోండి.
అండి. పట్టు చీర మీద బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే,
శారీ ఓపెన్ చేసి ఇంకా
ఫెస్టివల్ కి అయితే అసలు పర్ఫెక్ట్ ఇవి.
చూడండి, పళ్ళు వస్తుంది. శారీ మొత్తం పట్టు చీర సిల్వర్ వస్తుంది మేడం. ఈ శారీ విశేషం మేడం, డిజైనర్ మగ్గం బ్లౌజ్ అండి. అది కూడా రెడీమేడ్ బ్లౌజ్. అంటే అన్ని రెడీమేడ్ రావు, ఈ కొన్నిటికి వేస్తాడు.
Readymade blouse. ఓకే, వావ్, భలే ఉందండి బ్లౌజ్.
బట్ అన్నిటికీ రెడీమేడ్ బ్లౌజ్ అండి. Only one or two piece ఇచ్చాడు. సో ఇంకో మీకు ఇంకో శారీ ఓపెన్ చేస్తాను.
ఓకే ఓకే,
ఇలా పట్టు చీరలో ఇంకో మోడల్ బ్లౌజ్ వర్క్
దీనికైతే నార్మల్ గానే ఇచ్చాడు బ్లౌజ్,
అన్ని స్టిచ్ చేసుకోవాలి.
మనం స్టిచ్ చేయించుకోవాలి.
బట్ రేంజ్ వైజ్ గా చూస్తే సూపర్ రేంజ్ అండి అసలు. చూడండి ఎంత బాగున్నాయి బ్లౌజ్ అసలు. చూడండి అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇది కూడా రెడీమేడా?
ఎస్ మేడం, రెడీమేడ్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇలాంటివి ఏంటంటే మనం చూసిన వెంటనే బుక్ చేసుకోవాలన్నమాట. రెడీమేడ్ బ్లౌజ్ కావాలి అంటే, లేదు నార్మల్గా అంటే ఇలా కలెక్షన్ చూసుకోవచ్చు.
ఇలా నార్మల్
ఓకే
రేంజ్ మాత్రం మీరు అసలు నమ్మలేని అంత తక్కువ. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్ అండి.
ఓకే,
చూడండి ఎంత హెవీగా ఉందో బ్లౌజ్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి బాగుంది.
ఇది ఇంకా హెవీ బ్లౌజ్ వర్క్. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి.
ఓకే
ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. చాలా రకాల బ్లౌజెస్ ఇచ్చారు. ఇది రెడీమేడ్ అండి.
ఓకే, ఈ శారీ ప్రైస్ అసలు ఎంతకి ఇస్తున్నారమ్మా?
యాక్చువల్లీ ఇవన్నీ మన ఏడు యాభై ఎనిమిది వందలు అమ్మిన రేట్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. బట్ మనకి ఏంటంటే ఇప్పుడు మంచి వినాయక చవితి ఆఫర్స్లు ఇచ్చారండి, స్పెషల్ ఆఫర్స్. మన కంపెనీ వాళ్ళు ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే మేడం, ఏ సైజ్ అయినా తీసుకోండి. ఇది కూడా రెడీమేడ్ అండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి.
Four forty nine.
Only four forty nine అండి.
ఓకే, సూపర్ అండి.
ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్ అండి.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి sari with readymade blouse and normal గా స్టిచ్ చేయించుకునే బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి.
వావ్, ఇది బాగుంది. Four forty nine rupees only. ఏదైనా ఫోర్ ఫార్టీ నైన్.
ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి.
ఓకే
ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. సో యంగ్స్టర్స్కి అయితే అసలు మీకు ఈజీగా వన్ డేలో తీసుకోవచ్చు. బ్లౌజ్ రెడీగా ఉంది మీకు వేసుకోవడానికి. సో మనకి చాలా బెనిఫిట్ అండి. సేమ్ డేనే మనకి వినాయక చవితి పండుగ రోజునే మనకి బెస్ట్ గా ఉంటుంది అన్నమాట వాడుకోవడానికి.
ఓకే, మంచి మిర్చి రెడ్, సూపర్. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. Four forty nine rupees only.
ఇది కూడా ఉంది.
కొన్నిటికి రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చాయి, కొన్నిటికి అయితే మనకి నార్మల్ గా బ్లౌజ్ పీస్ అటాచ్ చేశారు. అది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్.
మాక్సిమం మగ్గం వర్క్ బ్లౌజ్ వేస్తామండి. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్ అండి.
ఈ ప్రైస్ కి రియల్లీ వర్తబుల్ అండి ఐటమ్ అయితే. చాలా బాగుంది అసలు. డిజైన్స్ కూడా మీరు నోటీస్ చేస్తే చాలా బాగున్నాయి.
సో అవన్నీ డిజైన్స్ అన్నమాట. ఏవైనా తీసుకోమని కేవలం అంటే కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి కేవలం. నెక్స్ట్ వచ్చి డిజైనర్ షిఫాన్ అండి.
ఓకే,
ఓన్లీ సింగిల్ సెట్ అండి. సో దయచేసి ఫస్ట్ వస్తారు వాళ్ళకి ఆఫర్ అండి. షిఫాన్ శారీ
షిఫోన్ శారీస్. ఈలోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రాదు.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ అండి ఇవన్నీ.
Chiffon sarees, sari with blouse అమ్మ
శారీ విత్ బ్లౌజ్ ఏదైనా సరే మన షాప్ లో శారీ విత్ బ్లౌజ్ అండి. బట్ ఏంటంటే ఇవన్నీ రేంజ్ వైజ్ గా ఉంది మనకి. ఇవన్నీ నాలుగు యాభై అమ్మింది ఐటమ్స్ అండి. ఇప్పుడు మనకి విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఓన్లీ సింగిల్ సెట్. ఏ శారీస్ తీసుకోండి కేవలం అంటే కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
Two twenty five.
Only two twenty five.
Okay, చిన్న పెట్టుబడి పర్పస్ కి కూడా చక్కగా యూజ్ చేయొచ్చండి.
క్వాలిటీ అంటే చాలా హెవీ క్వాలిటీ అండి.
కలర్స్
Okay.
అన్ని కలర్ చార్ట్ అండి. ఏమైనా తీసుకోండి. కేవలం అంటే కదా single saree two twenty five rupees అండి. Crepe sarees madam.
Designer crepe sarees.
ఇది వచ్చి వర్క్ వచ్చింది మేడం.
ఓకే,
మొత్తం కట్ వర్క్ బార్డర్ అండి.
wow super అండి.
ఇవన్నీ ఏంటంటే మనం ఆరు వందల డెబ్బై రూపాయల నుంచి ఏడు వందలు అమ్మింది ఐటమ్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తున్నాం మేడం.
పదకొండు వందలకి మూడు.
ఎస్ మేడం, చాలా ఛాలెంజింగ్ రేట్ అండి, పదకొండు వందలు మూడు.
ఓకే, ఇక ఇవి వచ్చేసరికి వీటిలో కలర్స్ పేస్టల్ షేడ్స్ అండి. షూర్ గా అయితే బాగా లైక్ చేశారనమాట. పదకొండు వందలకి మూడు.
మంచి క్రేప్ క్వాలిటీ అండి. Yes madam.
Okay
నీకు కంచి పట్టు శారీస్ మేడం, మంచి క్వాలిటీ.
ఓకే, కంచి పట్టు స్మాల్ బార్డర్, that Rani pink కి గ్రీన్, అసలు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అన్న?
బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
ఓకే, పళ్ళు పక్కనే బ్లౌజ్ అన్నమాట.
మొత్తం సిల్వర్ కటింగ్ అండి,
ఓకే, సూపర్ అండి.
టచింగ్ పాయింట్ అండి.
ఓకే
ఇవన్నీ యాక్చువల్లీ రెండు వేల నుంచి మూడు వేల ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనం చాలా స్పెషల్ రేంజ్ లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం eleven ninety nine madam.
eleven ninety nine.
Yes madam. Design చూడండి,
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గానే కలర్స్ చాలా బాగున్నాయండి. డిజైన్స్ కానీ ఆ షైనింగ్ కానీ భలే ఉంది అసలు. Eleven ninety nine. Small borders ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి అండ్ బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఏ ఏజ్ వాళ్ళకి కావాలన్నా కూడా చక్కగా తీసేసుకోవచ్చు. Three sarees eleven hundred.
Single sari వచ్చి లెవెన్ నైన్టీ.
సింగిల్ శారీ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ నైన్టీ నైన్. ఇది బాగుందండి కలర్ కూడా చక్కగా, పన్నెండు వందలు పడినట్టు. మనకి కంచిపట్టు శారీస్ లో వీడియోలో ఎంత చూపించినా కూడా అంత లుక్ తెలియదండి. మీరు కొన్న తర్వాత మాత్రం షూర్ గా చెప్తున్నాను కదా, చాలా లైక్ చేస్తారు. కలర్స్ కానివ్వండి, ఆ బ్రైట్నెస్, డిజైన్స్ చాలా బాగున్నాయండి. Eleven hundred ninety nine. ఇదైతే లైట్ రోజ్ పింక్ టైప్ లో వచ్చింది అనమాట.
కొన్ని డిజైన్స్ అండి. ఇక షాప్ విజిట్ చేస్తాము, చాలా డిజైన్స్ చూపిస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం లెవెన్ నైన్టీ నైన్ మేడం. ఇంకో మోడల్ అండి.
ఓకే, ఈ శారీ ఎవరు తీసుకుంటారో కానీ మంచి కలర్ఫుల్ గా భలే ఉందండి అసలు, చాలా బాగుంది.
హెవీ లుక్ వస్తుంది శారీ కూడా.
అవును.
ఈ శారీ స్పెషాలిటీ మేడం, డిజైనర్ మగ్గం బ్లౌజ్ అండి.
ఓకే,
రేట్ వైజ్ కూడా చాలా చాలా వీలుగా తెప్పించామండి. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. Second colour, third colour. ఇది ఏంటంటే మగ్గం బ్లౌజ్ లో మంచి ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇప్పుడు సూరత్ వచ్చేస్తుంది ఆ క్వాలిటీ కాదండి. చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చారు చూడండి, నెక్ కూడా.
చాలా బాగుందన్న అసలు ఇది శారీ.
ప్రతిదీ మగ్గంలో వర్క్ అనేది చాలా హెవీగా ఉంటాయండి, తక్కువ రకం ఉండదండి. అట్లానే రేట్ వైజ్ కూడా మేము చాలా అనుకూలంగా తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది మేడం.
Eleven ninety nine. ఈ శారీస్ అసలు మిస్ చేసుకోవద్దండి, సూపర్ ఉంది అసలు ఐటమ్. పదకొండు తొంభై తొమ్మిది, eleven ninety nine. Nirmala Silks Vijayawada అండి. నియర్ బై ఉంటే చక్కగా బై హ్యాండ్ కూడా తీసేసుకోవచ్చు. కలెక్షన్ అంతా మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఇంటి దగ్గర ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే కూడా హ్యాపీగా రండి. ప్రతి శారీకి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. కలర్స్ అయితే మొత్తం చూపిస్తున్నాను, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండి.
కొన్ని కలర్స్ అండి. కుప్పడం పట్టు శారీస్ మేడం.
ఓకే,
ఈ శారీస్ మీకు ఎన్ని కావాలని ఇస్తాం మేడం.
క్వాంటిటీ ఇస్తారు.
ఇప్పుడు మీకు ఒక్క కలరే నాకు ఇరవై చీరలు కాబట్టి ఇరవై చీరలు రెడీగా ఉన్నాం మేడం, సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ యాక్చువల్ రేట్ పద్నాలుగు పదిహేను వందల ఆ రేంజ్ క్వాలిటీ అండి. ప్యూర్ కాటన్ బేస్ అండి. ప్యూర్ కాటన్ బేస్ వచ్చి పోచంపల్లి శారీ బార్డర్ వచ్చి సిల్వర్ బుట్టీస్ ఇస్తారు మేడం. వీటిలో ఇంకో రంగు కూడా ఇచ్చారు మేడం.
ఓకే,
ఇవి ఏంటంటే మనకి ఆఫర్స్ లో వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తామండి.
Eight fifty. Okay, ఇవి స్పెషల్ ఏంటంటే వినాయక చవితికి కోలాటానికి సూపర్.
ఇచ్చండి కోలాటానికి కానీ దేనికైనా ఈజీగా వచ్చాయి. ట్వంటీ శారీస్ రెడీగా ఉన్నామండి.
గ్రూప్ డ్యాన్స్, గ్రూప్ కోలాటమ్స్ ఉంటాయి కదా మనకి, సో అప్పుడు బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇంకెక్కడ షాప్స్ ఎత్తుక్కోకుండా ఈ శారీస్ అయితే చక్కగా గ్రూప్ వైజ్ గా తీసుకోవచ్చు. Eight fifty.
Eight fifty madam. Only two colours వస్తాయి మేడం.
ఓకే.